Hey guys, welcome to our channel. Hi చెప్పండి.
హాయ్.
యాక్చువల్గా ఈరోజు మనదేంటి?
బోనాలు బోనాలు
బోనాలు. బోనాలు కదా.
సరే.
సో ఏంటంటే మార్నింగ్ పోచమ్మ బోనాలు మార్నింగ్ తీస్తారు, పెద్దమ్మ తల్లి బోనాలు మధ్యాహ్నం నైట్ తీస్తారు. ఏమైంది ఏమైందంటే ఇవాళ వర్షం ఎక్కువ పడుతుందని చెప్పి ఏం చేశారా, ఏం చేసిర్రు, పొద్దున్నే తీసేశారు.
ప్రొద్దున్నే చేశారు చేశారు.
Time around ten to eleven ఆ టైంకి. అప్పుడు తీసరికి ఆ టైంకి మా పనులేం అవ్వలేదు. సో టెంపుల్కి అనేది వెళ్ళలేకపోయినాం. మళ్ళీ తర్వాత వెళ్దాం అనుకున్నా కానీ ఫుల్ రష్ ఉన్నారు, పోవడానికి అవ్వలేదు. ఇప్పుడు ఈవినింగ్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్తాం, మహాలక్ష్మి టెంపుల్కి. ఆ వ్లాగ్ అంతా చూసేయండి. సో if any clips, ఏమైనా క్లిప్స్ ఉంటే మాత్రం యాడ్ చేస్తా. పోచమ్మ బోనాలు, ఆగండి, పోచమ్మ బోనాలు క్లిప్స్ ఏమైనా ఉంటే యాడ్ చేసేస్తా.
లైక్ చేయండి.
కాకపోతే ఇక్కడ గావు పెడతారు పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర. ఆ వీడియో అంతా తీస్తాను, చూసేయండి.
బాయ్.
చాలా ఇంట్రెస్టింగ్గా బాగుంటుంది. మీరు కూడా ఈ జాతరలో ఈ సెలబ్రేషన్స్లో ఉన్నట్టు అంత బాగుంటుంది, చూడండి.
బాగుంటది.
అక్కడ నా కొడుకు అయితే చాలా బిజీగా ఉన్నాడు. అగ్గో బటన్స్ పెట్టుకుంటున్నాడు, క్యూట్ బాయ్ కదా.
ఓకే, ఇవి
సో అప్పికి ఆగట్లేదు. సో లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తుంది. సో
తోడండి, ఎరకత బరకతుంది వాళ్ళ బిడ్డలు తోడండి. వాళ్ళ పేరు మీద పెద్దవ తల్లి పేరు మీద ఒక వంద రూపాయలు దానం ఇస్తారు వాళ్ళ పిల్లలు.
బయలు నిన్న
నాకు వాళ్ళ కొంచెం వీడియో తీసిన.
ఎవరు? నేనెవరు? ఎవరు చెప్పు.
నా పేరు శివాన్మిక.
నేనెవరు?
చెప్పు పిన్యాను.
పిన్ని.
పిన్నేనా? ఏ పిన్ని?
శివాని.
See guys, Thums Up Sprite అద్దంటే పోతుర్రు.
గీతమ్మ ఉందట చిన్నప్పుడు సేమ్ మన మనీష వాళ్ళ లెక్కనే కదా.
థమ్స్అప్ తాగుతావారా?
తాగు.
టైంకు మొన్న వాళ్ళ డాడీ
అప్పీ
చెప్పదండి.
తమ్ముడేడు?
పెద్ద ఆమె ఇట్లా ఫోటో దిగిండు అక్క మొన్న.
బయట ఉన్నది, బయట బయట ఉన్నది.
ఇగో
బయట ఉన్నాడు.
పెళ్లి టైంకి చేసినా ఇట్లా ఫోటో దిగిండు. టైంకి చేసిన నేను.
మా అక్క, మా అక్క, ఒక మా పెద్దమ్మ, వీళ్ళంతా.
ఇగో నేను అరుచుకుంటా అక్క పక్క శాతం నేను అరుచుకుంటా.
నూనె నిన్న పెట్టిందా? ఎక్కువ పెట్టిందా మమ్మీ?
రాజెట్ వేయడమ్మా.
ఎందుకు ఇక్కడ దాకా ఇక్కడ దాకా కవర్ చేయి.
పైన చల్లగా ఉంటుందని పైన అరుస్తాడా?
అప్పుడే డాన్స్ అది నేను తీస్తాను, తీయాల బ్యాక్ వైపు.
ఐటమ్ అంట, ఐటమ్ కాదు, దాన్ని ఏమంటారు? ఫ్యాషన్.
చిన్న పాప లెక్క.
ఫ్యాషన్ కదా, ఫ్యాషన్ అని చెప్పు. హైదరాబాద్ ఫ్యాషన్ చెప్పు. ఇటువైపు, ఇటువైపు, ఇటువైపు. హైదరాబాద్ ఫ్యాషన్.
ఓకే.
ఇంటికైనాక ప్రశాంతంగా.
అర్జున్ ఇట్రా, పిన్ని దగ్గరకు వస్తావా? ఎక్కడికంటే ఇట్రా, ఇట్రా, ఇటురా,
తాతమ్మ తాతమ్మ అంటారక్క.
ఇట్రా. దొంగలు లాక్కుంటారు వాడిని రానియకుండా. ఇద్దా పిన్ని దగ్గరకు రా.
పిన్ని బాగున్నావా?
పిన్ని పిన్ని అని నన్ను పిన్ని అని పెట్టిండు మొన్న మొన్న వచ్చినప్పుడు నన్ను పిన్ని
పిన్ని బాగున్నావా?
ఇట్రా.
పిన్ని బాగున్నావా?
హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. సిగ్గుపడుతుండు.
లడ్డు చెప్తుంది, లడ్డు మంచి చెప్తుంది.
హాయ్ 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 హాయ్.
అర్జున్ కూడా బాగా గుడ్ బాయ్ చెప్తాడు అదే నాకు.
అందరికీ నేను చెప్పింది చెప్పు. అందరికీ చెప్పు.
అను.
అందరికీ అను హాయ్. తిన్నారా?
తిన్నారా?
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
బాయ్.
బాయ్.
హ్యాపీ బోనాలు అను గట్టిగా.
అక్కడ
మస్తు.
అచ్చా, మళ్ళీ
దిష్టి బొమ్మ మొత్తం నానాలే.
మళ్ళీ మళ్ళీ.
అది రాజు దుకాణం దాకా వచ్చినాం.
అనుకో. ఏ చూరా, ఏం కావాలి బొమ్మనా?
రాజు దుకాణం కాడ నుంచి
తమ్ముడు కూర్చున్నాడు దానిపైన. లేరా?
అంతకు ముందు
వీళ్ళందరూ టెంపుల్కి పోదామంటే వద్దంటారు. మెయిన్ మా శైలక్కనే.
ఏ నేను రాను, నాకు చాలా Hi hi bye.
హాయ్ చెప్పండి, Introduce your self. నువ్వేమవుతావు నాకు?
Hi నాకు ఫోన్
ఏమవుతావు?
నేను కిందికి చూస్తున్నా. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మా శివనక్క మా కోడలు
ఆ, చిన్న కోడలు నువ్వు చెప్పు.
చిన్న కోడలు.
చిన్న మన్మరాలు శివాని, నానిని, మా అమ్మ శివాని.
నువ్వెవరు? నువ్వు నువ్వెవరు? అప్పి ఈ పెద్ద సోకులాడి. ఫోటో సెషన్ అయిపోయింది, అందరం దిగినాం.
అవును క్యాట్ నాకు కూడా తెలియదు, ఇప్పుడే చెప్తున్నా నేను క్యాట్ వస్తుంది.
మా అన్నయ్య బాయ్ ఫ్రెండ్స్ అను.
నాకేమో గజ్జి మలిగింది.
எல்லாரும் வாங்க. Always welcomes.
Always welcome. మా అన్న నీకేమవుతారా అప్పి? ఆ?
అదేరా ఇప్పుడు చెల్లె ఒకసారి ఫోన్ చేయి మాట్లాడు.
ఇక్కడ ఉన్నాను.
లోకమాత శాంబ శివభవ రుద్రాశైల యాభై నవదావందరు వచ్చిన శివుడు వచ్చిన ఇవాళ కథ కుక్కలతో బంధ యాభై పన్నెండు యాభై రూపాయలు తినిపించారు. అప్పుడు అప్పుడు ఇప్పుడు లెక్కనే. అప్పుడు కట్టిన ఇయ్యలేరు.
ఇచ్చిండు, ఇప్పుడు ఇయ్యలేదా? కొడుకు వచ్చి ఇచ్చిండు, ఆయన డబ్బులు కూడా ఇచ్చిండు.
ఆయనకి ఇచ్చిన ఫస్ట్.
పోతున్నాం బోనాలతోని. కొట్టాలు కూడా వస్తారు. కూడా వచ్చిండు అన్నయ్య, వచ్చిండు మెల్లగా వచ్చిండు. బావ రావట్లే. హాయ్ చెప్పండి. శివాన్వికేది అగో పట్టుకోద్దట. అక్కడ ఇంకొక బోనం.
నేను తీస్తలే, నువ్వు కూడా మస్తు.
అమ్మనే.
D J, D J, Brahma, Mudiraj, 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 from Sirigiri Padu.
మా పెద్దమ్మ పోతుంది. మా మామయ్య కనిపించారు. హాయ్ చెప్పు. YouTube channel, YouTube channel.
అవునా?
Yes.
Great great, super.
Bonalu ఎట్లా జరిగినాయి?
సూపర్ జరిగినాయి, ఎక్సలెంట్.
సూపర్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe అనండి
Subscribe.
to our channel. Lots of love. Bye bye.
Bye bye.
ఏంటి
గణనేత గుండె.
సబ్స్క్రైబ్ అని చెప్పు.
ఏ ఏ
ఏ బంగారు కొండ ఇచ్చుడు, సబ్స్క్రైబ్ అని చెప్పు.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్
గట్టిగా గట్టిగా చెప్పు,
చెప్పు నాన్న.
గట్టిగా.
అర్జున్,
ఏ అది చూడు, నేను బటన్ పెట్టుకుంటున్నా.
నేను బటన్ పెట్టుకుంటున్నా. స్పెషల్ వ్లాగ్ ఇది. మా పెద్ద నాన్న, మా పెద్దమ్మ, మా అక్క, నా పిల్లలు, బావ, అత్తయ్య, మామయ్య, మరదలు, తమ్ముళ్ళు అందరూ కలిసి ఉన్న వ్లాగ్.
మా నా మా
అండ్ కొంచెం మిస్ అయి ఉండొచ్చు, బట్ it's okay, అన్నీ కవర్ చేస్తా ఇప్పుడు. చూసేయండి. బాయ్.
మా ఫ్యామిలీ అందరూ వస్తారు. Yeah.
Yeah yeah love you చెప్పు.
Bye. Love you.
అయ్యా.